ఇలాంటి అద్భుతమైన ఆలయాలు ఇంకా ఎన్నో మీకు చూపించడానికి నాకు మీ సహాయం అవసరం. ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి లేదా ఈ క్యూఆర్తో మీ సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను. మంచి మనసుతో సహాయం చేసే ప్రతి ఒక్కరిని ఆ పరమేశ్వరుడు తప్పక దీవిస్తాడు. మీరు అందించే సహాయం వలన చాలామందికి దేవుడి దర్శన భాగ్యం దొరుకుతుంది. తప్పక ఆ పుణ్య ఫలితం మీకే దక్కుతుంది. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం నేను కర్ణాటక రాష్ట్రం ముల్బాగ నుంచి ముల్బాగల్ నుంచి ఒక పద్నాలుగు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అవనిలో అయితే ఉన్నానండి. అవని, ఈ అవనికి ఉన్నటువంటి స్థల పురాణం ఏంటి అంటే, సీతమ్మ వారు లవకుశలకు జన్మనిచ్చిన ప్రదేశం ఇదే. వాల్మీకి మహర్షులు వారు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశము ఇదే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. అలాగే వాల్మీకి మహర్షి వాడినటువంటి ఈ పాత్రలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం కూడా చూపిస్తాను. అంతేకాదు, సీతమ్మ వారు తన బట్టలను ఉతుక్కున్నటువంటి ఒక టబ్బు లాంటిది అది కూడా ఉంది. అన్నీ రాతితో చేసినటువంటివి. ప్రతిదీ నేను క్షుణ్ణంగా చూపిస్తాను, ఒక్కొక్కటిగా వివరిస్తాను. ఈ వీడియోలో ఒక వీడియో పెట్టాను అంటే నెక్స్ట్ వీడియోలో, రేపటి వీడియోలో మన ఛానల్లోనే మరొక వీడియో పెడతాను. ఇక్కడ ఈ ఈ ఆలయానికి సంబంధించి, ఈ క్షేత్రానికి సంబంధించినవి. ఓకేనా? ప్రతిదీ చూపిస్తాను, రండి వెళ్దాం. ఇది అవని కొండపైకి వెళ్ళే మార్గం అండి. ఇది ఇకైతే నడవాల్సి ఉంటుంది. పైకి వెళ్ళి మనం క్లియర్గా చూద్దాము ప్రతిదీ కూడా. ఒక ముక్కాలు గంట పడుతుందా? ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి పైకి వెళ్ళడానికి. చూడండి, ఇదంతా కూడా ఆర్చ్ చూడవచ్చు. ఆర్చ్లో నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ పాదముద్రలు, స్టెప్స్ అయితే మనం ఎక్కి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, శ్రీ మహర్షి వాల్మీకి మూలాశ్రమ మహాసంస్థాన వాల్మీకి. చూడండి, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. పర్వత
ఇక్కడ బండరాయి పైన పెయింటింగ్ అయితే ఉంది చూడండి. అక్కడ వాల్మీకి మహర్షి, పక్కన లవకుశలు ఇద్దరు.
ఒకసారి చూడొచ్చు. ఇలా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా స్టెప్స్ అయితే ఉంటాయి. కొద్ది దూరం మనం స్టెప్స్ వెళ్ళి మళ్ళీ బండరాలపై నడుచుకుంటూ వెళ్ళి ఈ విధంగా మనం కవర్ చేయాల్సి ఉంటుంది.
వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో కొన్ని ప్రదేశాలు అయితే వస్తాయండి. ఆ ప్రదేశాలన్నిటి కూడా నేను మీకు చూపిస్తాను. చాలా రోజులైంది ఇలా స్టెప్స్ ఎక్కి కొండలు గుట్టలు ఎక్కక. సగం వచ్చామా మనం?
ఉం?
సగం వచ్చామా?
ఇంకా ఫస్ట్ ఎండ్ ఎక్కుతా ఉన్నాము, స్టార్టింగే ఎక్కుతా ఉన్నాము.
అంతేనా? ఇంకా చాలా ఉందా?
అవును.
దాదాపు అరగంట సేపు ఈ కొండ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ తామర పుష్పాలు అయితే కనబడ్డాయండి. ఎంత అందంగా ఉన్నాయంటే ఒక ఒక పది నిమిషాల పాటు అక్కడే కూర్చోవాలనిపించింది, అంత అందంగా ఉన్నాయి. అయితే చివరిగా నేను తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ తామర పుష్పాలకు సీతమ్మకు చాలా దగ్గరి సంబంధం అయితే ఉందండి. ఏంటంటే ఇక్కడ ఈ కొలంలో పూసే తామర పుష్పాల నుంచి పుష్పాలను తీసుకెళ్ళి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేసే సమయంలో ఆ పరమేశ్వరుడి దగ్గర పెట్టేదంట సీతమ్మవారు. పూజలో ఈ పుష్పాలను ఉపయోగించేదంట. ఇంత అందమైన పుష్పాలు చూడండి, డ్రోన్ షాట్లో ఎంత అందంగా కనబడుతున్నాయి కదా ఈ పుష్పాలు. అయితే మన ఛానల్కు రఘునందన్ గారైతే ఈ డ్రోన్ రిపేర్కు హెల్ప్ చేశారండి. రఘునందన్ గారికి చాలా చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఇంత అందంగా ఉందంటే అందుకు కారణం రఘునందన్ గారే. ఇక ఈ కొండపై నుంచి అలా కిందికి చూస్తే ఎంత అందంగా ఉందో చూడండి ఈ ప్రదేశం మొత్తం కూడా చూడండి. కర్ణా బెంగళూరు కర్ణాటక బెంగళూరు నుంచి ఒక ఒక నూట పది అలా వస్తుందండి, నూట పది కిలోమీటర్లు అలా వస్తుంది. పైన కొండపైన ఉన్నటువంటి ఆలయం ఇది. ఇక ఇప్పుడు అసలు వీడియోలోకైతే మనం వెళ్దాం.
ఈ అవని బెట్ట అంటే అవని కొండ అని అర్థం, బెట్ట అంటే కొండ అని అర్థం. అయితే ఈ కొండపైన రామాయణ రామాయణంకు సంబంధించినటువంటి చాలా ఆనవాళ్ళు ఉన్నాయి. అంతేకాదు సీతమ్మ వారికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. లవకుశలు జన్మని లవకుశలు పుట్టినటువంటి ప్రదేశము ఉంది ఇక్కడే. అయితే ఇక్కడ చూడండి, నేచరు ఎంత స్పష్టంగా చెప్తుందో ఆ పరమేశ్వరుడి గురించి. ఇక్కడ చూడండి, కొండపైన త్రిశూలం, దానికదే ఏర్పడినటువంటి త్రిశూలం అండి. ఇలా చూడండి, త్రిశూలం, ఆ పరమేశ్వరుడి ఆయుధం. చాలా క్లియర్గా చూడొచ్చు మీరు త్రిశూలాన్ని. ఇక్కడ నేచరు ఎంత స్పష్టంగా దేవుడి గురించి చెప్తుందో మీరు అర్థం చేసుకోవాలి. ఆ పరమేశ్వరుడి గురించి ఎంత క్లియర్గా చెప్తుందో నేచరు. ఓకేనా? ఈ కొండపైన ఇలాంటివి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, చూపిస్తాను పదండి. ఓం నమః శివాయ.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అక్కడ పాము పడగలాగా ఉంది చూడండి. ఆ పాము పడగ, పాము వెళ్ళినటువంటి ప్రదేశంగా చెప్తారు. అది కొండపైనే, అవని కొండపైనే. అలాగే ఇటువైపు మనం చూసుకుంటే చీలింది కొండ. ఆ చీలిక పాము ఇటువైపు నుంచి ఇలా వెళ్ళి అక్కడికి వెళ్ళినట్టుగా చెప్తారు. అయితే సీతమ్మ వారికి సంబంధించినటువంటి బొట్టు బిళ్ళని నేను మీకు చూపిస్తాను. సాధారణంగా మన ఇళ్ళలో స్త్రీలే బొట్టు మార్చుకునేటప్పుడు ముందు బొట్టును తీసి అద్దానికి అంటించడమో లేదంటే గోడకు అంటించడమో ఇలా చేస్తారు కదా. అలాగే సీతమ్మ వారు కూడా తన బొట్టును తీసి ఇక్కడ గోడకు అంటించారు. దానికంటే ముందు ఆ బొట్టును నేను మీకు చూపించడానికి ముందు సీతమ్మ వారు ఇక్కడ ఒక కోనేరు ఉంటే ఈ కోనేరులో అప్పటి కాలం నుంచి కూడా ఈ కోనేరులోని పుష్పాలు, తామర పుష్పాలను పరమేశ్వరుల వారికి శివుడికి అభిషేకం చేశాక శివలింగం దగ్గర పెట్టడానికి ఉపయోగించేవారట. ఇక్కడ పుష్పాలు అయితే మనం చూడొచ్చు. జూమ్ చేస్తాను చూడండి. ఆ తామర పుష్పాలను శివుడికి ఉప పూజ కోసం ఉపయోగించేవారు అన్నట్టు ఈ తామరలు. ఇక అలాగే బొట్టును చూపిస్తాను, సీతమ్మ వారి బొట్టును. అంటే బొట్టు అంటే బొట్టు కాదు, ఆమె అంటించినప్పుడు ఏర్పడినటువంటి అచ్చర ఉంటుంది కదా, ఆ ముద్ర, ఆ ముద్రనే నేను మీకు చూపిస్తబోతున్నాను. అదిగో అక్కడ చూడండి, ముందుకెళ్ళండి ఇంకొంచెం, ఎంతసేపు నుంచి ఇవన్నీ. అదిగో బొట్టు అయితే మనం చూడవచ్చు. ఆ ఫోటో కొట్టు, అది ఓకే పడుతుంది. అదిగో ఆ బొట్టు అండి, అది సీతమ్మ వారికి సంబంధించినటువంటి బొట్టు. సీతమ్మ వారికి సంబంధించినటువంటి బొట్టుది, బొట్టు బిళ్ళ అక్కడ పెట్టుకున్నారు అన్నట్టు, అటు పెట్టుకున్నారు. చాలామందికి సందేహం రావచ్చు, కుంకుమ పెట్టుకుంటారు కానీ బొట్టు బిళ్ళ ఎందుకు పెట్టుకుంటారని. ఏమో అప్పుడు మనం వెళ్ళి చూడలేదు కదా, మనమంతా మన పూర్వీకుల నుంచి తెచ్చుకున్నదే కదా ఈ మన తెలివితేటలు కానీ ఇదంతా కూడా. అప్పుడు కూడా బొట్టు ఉండి ఉండొచ్చేమో, ఆ బొట్టు బంగారు బొట్టు అయి ఉండొచ్చేమో, కుంకుమ ఎరుపు రంగు కుంకుమ అయి ఉండొచ్చు, బొట్టు బిళ్ళలు అయి ఉండొచ్చు. సో మనం ప్రశ్నించాలంటే చాలా ఉంటాయి, కామెంట్ పెట్టే వాళ్ళు చూసుకొని చెప్పండి. ఓకే, నాకు ఇక్కడ వాళ్ళు చెప్పేదాని ప్రకారము నేను చెప్తున్నా అన్నట్టు. ఈ కొండపైన ఏముంటాయి ఏంటి అన్నప్పుడు బొట్టు చూశాక ఇక్కడ అన్ని తామర పుష్పాలను అయితే మనం చూడవచ్చు, పూజ కోసం ఉపయోగించినటువంటి తామర పుష్పాలు.
ఇక సీతమ్మ వారు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనే ప్రశ్నకు సమాధానము రాముల వారు, లక్ష్మణుల వారు, సీతమ్మ వారు వనవాసం చేస్తున్న సమయంలో ఈ ప్రదేశానికి వచ్చారని చెప్తారు.
ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క నాకు
అంతే కదండి, రాముల వారు సీతమ్మ వారిని వదిలిపెట్టి రమ్మన్నప్పుడు కూడా ఇక్కడే వదిలినట్టుగా చెప్తారు. అందుకే ఇక్కడ లవకుశలకు ఇక్కడ సీతమ్మ జన్మనిచ్చారు అని చెప్తారు.
మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో సహస్రలింగార్చన పూజ అయితే చేస్తున్నాను. అది కూడా అరుణాచలం అగ్నిలింగం ఉన్నటువంటి ప్రదేశం. ఈ ఐదు పూజలు తదుపరి జరిపించబోయే నాలుగు పూజలతో కలిపి ఈ ఐదు పూజలు కూడా పంచభూత లింగ క్షేత్రాల్లోనే ఉంటాయండి. మొదటి పూజ అరుణాచలంలో మనం పెట్టుకున్నాము, సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ రెండు వేల ఇరవై ఐదు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలతో ఈ పూజ జరుగుతుంది. పూర్తి సమాచారం, పూర్తి వివరాలు, పూజకు సంబంధించిన పూజ వీడియో మొత్తం కూడా నేను మీకు మీ వాట్సాప్కే పెడతానండి. మన ఛానల్లో పబ్లిష్ చేసి అది పెడతాను. మీ పేర్లు గోత్రనామాలు మీరు చదివేది అంతా కూడా పూజ అంతా చూసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే మీకు ప్రసాదాలుగా ఆ పరమేశ్వరుడి ప్రసాదంగా రక్షలు, విభూది, కుంకుమ పంపబడుతుందండి. చాలా తక్కువ సమయం ఉంది. మరొక విషయం ఏంటంటే పూజకు సరిపడే డబ్బులు వచ్చిందంటే ఇక ఆ తర్వాత ఎవరి పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోబడవు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, త్వరగా నమోదు చేసుకోండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ సహస్రలింగార్చన పూజ అయితే జరిపిస్తున్నామండి. సహస్రలింగార్చన అంటే వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు అభిషేకము, అర్చన. అది కూడా ఈ సహస్రలింగార్చన పూజ కూడా ఎక్కడ తెలుసా? అరుణాచలంలో తిరువన్నమలై గొప్ప క్షేత్రం అండి. సాక్షాత్తు పరమేశ్వర్ల వారు అగ్నిలింగంగా వెలసినటువంటి క్షేత్రం అండి ఈ అరుణాచల క్షేత్రం. అరుణాచలంకు వెళ్ళాలంటేనే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి మనం. అలాంటిది ఇదే అరుణాచలంలో మనం వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకు మన పేర్లతో, మన ఇంట్లో వాళ్ళ పేర్లతో, గోత్రనామాలతో పూజ జరిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. ఒకసారి ఆలోచించండి. అది కూడా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే. సాధారణంగా మనం బయట ఇదే సహస్రలింగార్చన చేయించుకోవాలంటే ఇరవై వేల నుంచి యాభై వేలు ఖర్చు వస్తుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే తీసుకుంటున్నాం. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో ఈ పూజ జరిపించి, పూజ అయిపోయాక వీడియో, ఆ వీడియో పూజకు సంబంధించిన వీడియో, మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా వీడియో రూపంలో నేను మీకు మీ వాట్సాప్కి పంపుతాను. మీరు చూసుకోవచ్చండి ఇంట్లో అందరు కూడా పూజ. బయట ఎలా ఎలా చేస్తున్నారో ఏమో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలు చదివించడం ఇదంతా ఉండదు అనుకుంటున్నాను. మీ కామెంట్ కూడా పెట్టండి ఒకసారి, ఓకేనా? ఇకపోతే ఈ ఎవరైతే ఈ అరుణాచలంలో ఈ సహస్రలింగార్చన పూజ చేయించుకుంటారో వాళ్ళకు రక్షలు, నాలుగు రక్షలు విభూతి ప్రసాదం అయితే పంపడం అయితే జరుగుతుంది. ఆ పరమే ఆ దేవదేవుడి పరమేశ్వరుడి ప్రసాదంగా పంపబడుతుంది. ఓకేనా? మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ జరుగుతుంది. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూడండి, ఓకేనా? అలాగే సమయం కూడా చాలా తక్కువ ఉంది.
ఈ సహస్రలింగార్చన పూజ సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆ రోజున అరుణాచలంలో ఈ సహస్రలింగార్చన పూజ అయితే ఉంటుంది. నన్ను నమ్మి ఒక్క అడుగు అయితే ముందుకేయండి. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే మనకు డబ్బు సరిపోగానే, పూజకు సరిపోయే డబ్బు రాగానే మనం స్టాప్ చేస్తామండి. అందుకే తొందరగా మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోండి ప్లీజ్.
అంతా పరమేశ్వరుడి పైన భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి. అంతా ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడు, సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అరుణాచల శివ.